ఐపీఎల్ పదిహేడవ సీజన్లోకి వరుస పరాజయాలతో సతమతమవుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మరో షాక్ తగిలింది. ఆ జట్టు స్టార్ ఆల్రౌండర్ Maxwell ఈ సీజన్ నుంచి తప్పుకున్నాడు. ఈ విషయాన్ని Maxwell స్వయంగా వెల్లడించాడు. ఈ సీజన్లో తాను ఆశించిన స్థాయిలో ఆడట్లేదని, కొంత విరామం కావాలని మేనేజ్మెంట్ ను కోరానని వివరించాడు. ఇప్పటి వరకు ఆడిన ఆరు మ్యాచ్ల్లో జట్టు అంచనాలు, గేమ్ ప్లాన్ కు అనుగుణంగా ఆడలేకపోయానని అంగీకరించాడు. మానసికంగా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నానని, ఐపీఎల్ సీజన్ నుంచి బ్రేక్ తీసుకోవాలని భావిస్తున్నానని చెప్పాడు. శారీరకంగా, మానసికంగా విరామం తీసుకోవడానికి ఇదే సరైన సమయమని భావిస్తున్నానని పేర్కొన్నాడు. తనను తుది జట్టులో తీసుకోకపోవడానికి కారణాలను వెదుక్కోనక్కర్లేదని వ్యాఖ్యానించాడు. కాగా సన్ రైజర్స్ హైదరాబాద్ గేమ్ కు అతను దూరమయ్యాడు. స్వచ్ఛందంగా ఈ మ్యాచ్ నుంచి తప్పుకున్నాడు. తుది జట్టును ఎంపిక చేయడానికి కొద్దిసేపటి ముందు ఈ విషయాన్ని కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ కు తెలియజేశాడు. తనకు బదులుగా మరొకరిని ప్లేయింగ్ లెవెన్ కు సెలెక్ట్ చేయాలని కోరాడు. ఇప్పుడు సీజన్ మొత్తం నుంచి వైదొలిగాడు. ఇదిలా ఉంటే ఈ సీజన్లో ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లను ఆడాడు Maxwell. ముప్పై రెండు పరుగులు మాత్రమే చేయగలిగాడు. అటు బౌలర్గా కూడా నిరాశపరిచాడు. ఇక ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడిన బెంగళూరు ఆరింటిలో ఓడి పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో కొనసాగుతుంది.